మళ్లీ టీపీసీసీ చీఫ్ పై ఢిల్లీలో కసరత్తు మొదలైంది. ఈ క్రమంలోనే ఢిల్లీలో సోనియా గాంధీ నివాసంలో కీలక సమావేశం జరుగుతోంది. సమావేశానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దీపాదాస్ మున్షీ హాజరయ్యారు. అయితే ఈరోజు పీసీసీ చీఫ్ నియామకంపై క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కేబినెట్ విస్తరణపై కూడా ఈ సమావేశంలోనే చర్చకు రానున్నట్లు సమాచారం. అయితే టీపీసీసీ నియామకంపై రేవంత్ రెడ్డి, భట్టి అభిప్రాయాలు ఇప్పటికే అధిష్టానం తీసుకుంది. ఇక ఎస్సీ కోటాలో ధర్మపురి ఎమ్మెల్యే అల్లూరి లక్ష్మణ్ పేరు వినిపిస్తూ ఉండగా బీసీలకు ఇవ్వాల్సి వస్తే పరిశీలనలో మహేష్ గౌడ్, మధుయాష్కి పేర్లు చర్చకు వస్తున్నాయి. అదేవిధంగా ఎస్టీ కోటాలో ఎంపీ బలరాం నాయక్ పేరు పరిశీలనలో ఉంది. ఇక వరంగల్ సభకు రాహుల్తో పాటు అగ్రనేతలను సీఎం రేవంత్ రెడ్డి, మల్లుభట్టి విక్రమార్కలు ఆహ్వానించారు. దీంతో పాటు రేవంత్ రెడ్డి పార్టీ పెద్దలతో ప్రత్యేక సమావేశం కానున్నట్లు కూడా సమాచారం. ఇక ఢిల్లీలో టీపీసీసీ చీఫ్ ఎంపికపై, అదేవిధంగా కేబినెట్ విస్తరణపై జరుగుతున్న సమావేశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీకాంత్.
తెలంగాణ రాజకీయాలు హస్తినకు చేరుకున్నాయి. గత కొంతకాలంగా అంటే పార్లమెంట్ ఎన్నికల ముందు నుంచి నాంచుతున్నటువంటి అంశం ఒకటి కేబినెట్ విస్తరణతో పాటు పీసీసీ చీఫ్ సంబంధించినటువంటి అంశం. సో దీనికి సంబంధించి సోనియా గాంధీ నివాసం నివాసంలో కీలకంగా సమావేశం అయ్యారు. ఈ సమావేశంలో రాహుల్ గాంధీతో రాహుల్ గాంధీ సోనియా గాంధీ రాహుల్ గాంధీతో పాటు వారితో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, దీపాదాస్ మున్షి సమావేశం కావడం జరిగింది. సో ఇవాళ పీసీసీ చీఫ్ పైన ఒక నియామకం చేసే దానిపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. పీసీసీ చీఫ్ నియామకంతో పాటు కేబినెట్ విస్తరణపై కూడా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. రేవంత్ రెడ్డి అట్లాగే భట్టి ఇద్దరి అభిప్రాయాలు కూడా ఇప్పటికే అధిష్టానం తీసుకొని ఎవరికి ఎవరిని పీసీసీ చీఫ్ గా నియమించాలి అన్నటువంటి ఆ అంశాన్ని ప్రధానంగా పరిగణలోకి తీసుకొని ఒక చర్చ అయితే జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటికే రాష్ట్ర పీసీసీ నూతన అధ్యక్ష పదవితో పాటు మంత్రివర్గ విస్తరణ పైన కూడా ఈ భేటీలో ఒక చర్చ మాత్రం కొలిక్కి వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంతకాలం నుంచి నాంచుతున్నటువంటి అంశాన్ని ఈ రోజు కొలిక్కి తీసుకొచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంట్లో భాగంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు పార్టీ కోర్ కమిటీకి సంబంధించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీలు అంటే వాళ్ళు ఇప్పటికే సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. దీనికి సంబంధించి విస్తరణ అంటే రుణమాఫీ చేసినటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ ఈ దృష్టికి వివరించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో పాటు సెక్రటేరియట్ సచివాలయం పరిధిలో రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా వీళ్ళు ప్రధానంగా చర్చించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణ pcc chief రేసులో కొత్త పేర్లు కూడా కొన్ని వినిపిస్తున్నాయి. దక్షిణ తెలంగాణకు చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావడంతో ఉత్తర తెలంగాణకు చెందినటువంటి సీనియర్ నాయకుడికి pcc chief ఇవ్వాలన్నటువంటి డిమాండ్ పార్టీలో బలంగా వీతే వినిపిస్తోంది. సీఎం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ నేతలకే పీసీసీ ఇవ్వాలంటూ కూడా ఒక ఆలోచన మాత్రం అటు కాంగ్రెస్ అధిష్టానంలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీ బీసీ నినాదాన్ని ఇస్తుంది, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్లకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు అన్నటువంటి ఒక విమర్శ కూడా ఎదుర్కొంటోంది. ఈవెన్ మంత్రివర్గంలో ప్రస్తుతానికి కూడా అదే కోణంలో మంత్రివర్గ పదవులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో రానున్న కాలంలో అట్లాంటి పేరు కాంగ్రెస్ పార్టీకి రావద్దు కాబట్టి బీసీ లేదంటే ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి pcc chief పగ్గాలు ఇవ్వాలి అన్నటువంటి ఉద్దేశంతో అధిష్టానం ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. దీంట్లో భాగంగా ఇప్పటికే ఈ సామాజిక వర్గాల నుండి ఒక్కో పేరుతోటి షార్ట్ లిస్ట్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఇది భట్టి విక్రమార్క, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా అధిష్టానం చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. మరి ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గం నుండి ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ పేరు వినిపిస్తోంది. ఎస్టీ సామాజిక వర్గం నుండి ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి బలరాం నాయక్ పేరు వినిపిస్తోంది. మరోవైపు బీసీ సామాజిక వర్గం నుంచి కే గౌడ్, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ పేర్లు ప్రధానంగా వినిపిస్తోంది. దీంట్లో ఎవరికి ఇవ్వబోతారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్ శ్రీకాంత్, రుణమాఫీ విషయంలో ప్రచారం చేసే విషయంలో కాంగ్రెస్ నేతలు విఫలమయ్యారని తెలుస్తుంది.
ఇక
ఈ నేపథ్యంలోనే ఒక అధ్యక్ష టీపీసీసీకి అధ్యక్షుడు అంటూ ఉంటే వారిని ఆ ప్రచారం చేయడంలో, ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో కొంచెం ముందుండే వాళ్ళని చెప్పి అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే లోకల్ బాడీ నోటి ఎలక్షన్స్కి నోటిఫికేషన్ వచ్చేలోపే అధ్యక్షుని ఎన్నుకో ఎన్నుకోనాలి, ఆ తర్వాతనే ఎన్నికలకు వెళ్లాలని చెప్పి అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఎంతవరకు ఈరోజు టీపీసీసీ అధ్యక్ష పదవికి అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
ఖచ్చితంగా, ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇది దీనికి సంబంధించి ఒక చర్చ నడుస్తుంది. ఇందాక మీరు అన్నట్టు గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఆల్రెడీ ఓటర్ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఎన్నికల ప్రక్రియను కూడా స్పీడప్ చేయడానికి ఈసీ కూడా సిద్ధమవుతుంది. సో తొందరలోనే ఓటర్ లిస్ట్ పైన ఒక నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సో ఆ ఆ విధంగా అడుగులు కూడా పడబోతున్నాయి. ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రాష్ట్ర ఎన్నికల సంఘానికి రెండు రోజుల మూడు రోజుల కిందనే కొత్త ఓటర్ లిస్ట్ వచ్చిందంటూ కూడా ఈసీ చెప్పడం జరిగింది. ఈ లిస్ట్ ను రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా టీపోల్ యాప్ లో కూడా అప్లోడ్ చేయడం చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే లోక్సభ ఎన్నికల టైంలో కన్నా కూడా ఓటర్లు కొద్దిగా పెరిగినట్టుగా కనిపిస్తోంది. ఓవరాల్ గా ఏడాది ఇరవై ఐదు నాటికి రాష్ట్రంలో చాలా అంటే కోట్లలో ఓటర్ల సంఖ్య మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.
బట్ ఇట్లా నేపథ్యంలో మీరు అన్నట్టు గ్రామ పంచాయతీ ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ ఖచ్చితంగా అధిష్టానం పీసీసీ చీఫ్ నియమించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. సో దాంట్లో భాగంగా ఇప్పటికి రుణమాఫీకి సంబంధించి ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ ప్రజల్లోకి చాలా స్పీడ్ గా దూసుకెళ్తుంది. రుణమాఫీలో ప్రభుత్వం ఫెయిల్ అయింది, అర్హులైనటువంటి రైతులకు రుణమాఫీ అందలేదు, పూర్తి స్థాయిలో రుణమాఫీ జరగలేదు అంటూ ఒక రాజకీయ యుద్ధ వాతావరణం రుణమాఫీ విషయంలో జరిగింది. ఇంకా దీంతో పాటు అటు కేబినెట్ విస్తరణ పైన కూడా ఇవాళ మీటింగ్ లో చర్చించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడున్నటువంటి పన్నెండు మంది మంత్రులకు అదనంగా ఇంకొక నలుగురిని మంత్రి మండలికి కూడా తీసుకునేటువంటి ఛాన్స్ ఉంది. ఈ నేపథ్యంలో మంత్రి పదవులు ఆశిస్తున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. దాంట్లో సుదర్శన్ రెడ్డి ఆశిస్తున్న వాళ్ళు ఉన్నారు, మల్రెడ్డి రంగారెడ్డి, ప్రేమ్సాగర్ రావు, మదన్ మోహన్ రావు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, గడ్డ వివేక్, శ్రీహరి ముదిరాజ్, ఇంకా బాలు నాయక్, రామచంద్ర నాయక్, ఎమ్మెల్యేలు అమీర్ ఖాన్ మొన్న కొత్తగా బాధ్యతలు చే పదవి ప్రమాణ స్వీకారం చేశారు.
ఎస్ శ్రీకాంత్, మీరు చెప్పినట్లుగానే ఈరోజు కేబినెట్ విస్తరణపై కూడా ఒక ప్రధానంగా నిర్ణయం తీసుకోబోతున్న విషయంలో టీపీసీసీ అధ్యక్ష పదవి ఏ సామాజిక వర్గానికైతే ఇవ్వబోతున్నారో ఆ సామాజిక వర్గానికి కేబినెట్లో చోటు ఉండదని చెప్పి తేల్చి చెప్పినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
చూడాలి, ఎందుకంటే ఇప్పటికే బీసీ సామాజిక వర్గానికి, ఎస్సీ సామాజిక వర్గానికి కేబినెట్ లో కొంత అవకాశం ఇవ్వడం జరిగింది. అటు పొన్నం ప్రభాకర్ గాని, కొండా సురేఖ గాని, సీతక్క గాని వీళ్లకు ప్రధానంగా మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. సో దీంతో పాటు ఒకవేళ పీసీసీ చీఫ్ బీసీకి ఇస్తే మిగతా సామాజిక వర్గాల్ని ఎవరెవరిని ఎక్కడ ఎట్లా అలర్ట్ చేస్తారన్నది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాన్ని, ఎందుకంటే బీసీలో ఇప్పుడు ఇద్దరు బలమైనటువంటి నాయకులు ఉన్నారు, అటు మధుయాష్కి గౌడ్, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్. సో వీళ్ళలో ఎవరికి ఇస్తే ఎవరి నుంచి ఎట్లాంటి పరిస్థితులు ఎదురవుతాయి, లేదంటే ఎస్సీ సామాజిక వర్గానికి ఇస్తారా, ఎస్టీ సామాజిక వర్గానికి ఇస్తారా, ఎట్లా సర్దుమణిగిస్తారు అన్నది మాత్రం అధిష్టానం కొంత ఆ చర్చలు దఫదఫాలుగా చర్చలు జరిపి సో ఇప్పుడు ఒక కొలిక్కి నిర్ణయం అయితే వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఈ రోజు జరిగేటువంటి భేటీలో ఖచ్చితంగా ఈ నిర్ణయం మాత్రం బయటకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. కొత్త పీసీసీ చీఫ్ తో పాటు మంత్రివర్గ విస్తరణ, అట్లాగే విగ్రహావిష్కరణకు సంబంధించి అటు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని కూడా ఆహ్వానించేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఏదేమైనా రాజకీయంగా ఇప్పటికే విగ్రహానికి సంబంధించి ఖచ్చితంగా మేము పెడితే మేము కూల్ చేస్తామంటూ ఇప్పటికే కేటీఆర్ చెప్పడం జరిగింది. సో ఒక సీరియస్ పాలిటిక్స్ మాత్రం తెలంగాణలో నడుస్తున్నాయనే చెప్పాలి.
Right, thank you Srikanth.